అనగా కొంతమంది దొంగలు ఇంట్లో దొంగతనం గావించి వాటిని అపహరించి తీసుకొని పోతున్నారు పర్సన్ అండ్ క్యారీ అవే అప్పుడు వాజ్ హ్యాపీనింగ్ పహల్గాం లోపల పోలీసులు పట్టుకున్నారు పోలీస్ ది థింగ్స్ ఇన్ పహల్గా

యూ జ్యువెలరీ టు ఇచ్చారు అన్నాడు ఎస్ ఐ మీరు ఎక్కడ నుంచి తెచ్చారు ఇచ్చారు ఫ్రోమ్ యు గెట్ దిస్ అన్ని ఎక్కడ నుంచి వచ్చాయి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అన్నాడు దీస్ ఫ్రమ్ ది వెరీ సోర్స్ ఆఫ్ విచ్ ఎవ్రీథింగ్ కమ్స్ ఇచ్చిండేది ఎవరు హూ గేవ్ యూ ఇచ్చిండేది నేనే ఈ విధంగా కొంచెం అయోమయ స్థితిలో మాట్లాడుతూ వచ్చాడు బాబా హీ గేవ్ సచ్ ఆన్సర్స్ వేట్ అండ్ మిస్టీరియస్ విచ్ కుడ్ నాట్ బి అండర్స్టూడ్ బై పోలీస్ ఎవరు ఈ పోలీస్ అండర్స్టాండ్ చేసుకోలేదు పోలీస్ కుడ్ నాట్ అండర్స్టాండ్ ఇది యొక్క ప్రాకృతమైన స్థితిలో ఉంటున్నారు దేవర్ ఆల్ యూన్ ది వర్లీ ప్లేబాది పారమాత్రక స్థితి బాబా వాద్ ఆల్వేస్ ఇన్ దాడిని అర్థం చేసుకోవాలంటే ప్రాకృతికి ఏమాత్రమే అర్థం కాదు ది వన్లీ పీపుల్ కెన్ ఎవర్ అండర్స్టాండ్ బాబా ఫ్రమ్ దట్ స్టేట్ కనుక అందరికీ నేనే ఇచ్చినటువంటిది నేను లేకపోతే ఎవరు తీసుకోగలరు ఎవరి సంపాదించగలరు ఐ హాగ్ యువన్ టు ఎవరీ వన్ ఏదో మాట్లాడే ప్రయోజన బాబా పోవాలి చాంద్రుభాయ్ పటేల్ బాబానికి ఇష్టం లేదు చాందోబాయ్ పటిల్ వాజ్ నాట్ రెడీ టు సెండ్ బాబా ఏదో మ్యాజిస్ట్రేట్ కింద ఇంకా మిగతా దగ్గర మాట్లాడేసేసి కమిషన్ టు మ్యాజిస్ట్రేట్ అండ్ పీపుల్ ఆఫ్ ది హైయర్ లెవెల్ అండ్ కమిషన్ వాజ్ సెంట్ అక్కడికి వచ్చి వారు మాట్లాడే సమయం లోపల వీట్నెస్ మీ తండ్రి పేరు ఏమి కమిషన్ కి ది బిగా యువర్ ఫాదర్ బేమ్ బాబా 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 మీన్స్ తండ్రి ఏంటి బాబా మీన్స్ ఫాదర్ కనుక మీ తండ్రి పేరేంటి బాబా వాట్ ఇస్ ది నేమ్ ఆఫ్ యువర్ ఫాదర్ బాబా ఇస్ ద నేమ్ మతం మీది టు విచ్ రిలీజియన్ డూ బిలాంగ్ దైవతం ది రిలీజియన్ ఆఫ్ గాడ్ ఎక్కడి నుంచి వచ్చారు వే వేర్ డి కమ్ ఆత్మ నుంచి వచ్చారు ఫ్రమ్ ఆత్మా హావ్ కమ్ ఈ కులం బిలాంగ్ దివ్యమైన కులము ఈ విధంగా చెప్తూ వచ్చాడు ఈ ఆన్సరింగ్ అందువల్లే అక్కడ అయ్యే బాబా సాయి అని మహానస్పతి అన్నాడు ఇక్కడ తన తండ్రి పేరేం పేరంటే బాబా అన్నాడు కాబట్టి సాయి బాబా ఈ రెండు చేరి సాయి బాబా అని అయిపోయింది మహాస్పతి వెల్కమ్ స్వామి బాబా ఇన్ ఆన్సర్స్ రెఫర్ టు సాయి బాబా అనేటువంటి ఎప్పుడు పుట్టాడు ఎవరు పెట్టారు ఎవరు ఏమిటి తెలియదు తర్వాత ఇతను దైవత్వం ఏ రీతిగా ఉంటుండాలి అని అనేక మంది సందేహిస్తూ వచ్చారు ఆఫ్ పీపుల్ బిగా ఈ మార్గశుద్ధ పంచమి దత్తాత్రేయ జన్మదినం వచ్చింది